జయ శ్రీమన్నారాయణ. ఈరోజు నూట నలభై మూడవ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే చతుర్ధాాంశే సప్తమోధ్యాయః. జమదగ్ని విశ్వామిత్ర జనన వర్ణనం నూట నలభై రెండవ భాగమునకు కొనసాగింపుగా. న్యూనం తయా త్వన్మాతృసాత్కృతశ్చరురుపయుక్తః నయుక్తమేతత్. నిశ్చయముగా నీవు నీ మాతకై ఏర్పరిచిన చరువును ఉపయోగించితివి, ఇది యుక్తము కాదు. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా నూనమితే మాతృసాత్కృతః మాతృ సంబంధీ. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం నూనమని మాతృసాత్కృతః మాతృ సంబంధమైనది. మయా హి తత్ర చరౌ సకలైశ్వర్య వీర్య శౌర్య బల సంపదారోపిత త్వదీయ చరావప్యఖిల శాంతి జ్ఞానతితక్షాది బ్రాహ్మణ గుణ సంపత్. నీ మాతృ సంబంధమైన చరువులో సకలైశ్వర్య వీర్య శౌర్య బల సంపదను ఉంచితివి ఉంచితిని. నీ చరువులో అఖిల శాంతి జ్ఞాన తితిక్షాది బ్రాహ్మణ గుణ సంపదనుంచితిని. తస్య విపరీతం కుర్వం త్యాస్తవతిరౌద్రాస్త్రధారణ పాలననిష్టః క్షత్రియాచారః పుత్రో భవిష్యతి తస్యాశ్చోపసమా రుచిర్బ్రాహ్మణాచార ఇత్యాకరణ్యేవ సా తస్యా పాదౌ జగ్రాహ. దానిని విపరీతముగా చేసిన నీకు అతిరౌద్ర అస్త్రధారణ పాలనానిష్ఠుడైన క్షత్రియాచారుడు పుత్రుడుగా పుట్టును. నీ తల్లికి ఉపశమరుచి అయిన బ్రాహ్మణాచారుడు పుట్టును అని మాట వినిన వెంటనే సత్యవతి రుచీకుని పాదములను పట్టుకొనెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్యాతశ్చేతి అస్త్రధారణం అస్త్ర విద్యాంతగమనం. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం తశ్చ అని అస్త్రధారణం అస్త్ర విద్యాంతము వరకు నేర్చుట. ప్రణిపత్య చైనమాహ నమస్కరించి అతనితో ఇట్లు పలికెను. భగవన్మయా ఏతదజ్ఞాత్ అనుష్ఠితం ప్రసాదం మే కురు. మైవం విదః పుత్రో భవతు కామామేవం విదః పౌత్రో భవిత్విత్యుక్తే మునిరప్యాహ. భగవంతుడా, నేను తెలియక ఇట్లు చేసితిని, అనుగ్రహించము. ఇటువంటి పుత్రుడు నాకొద్దు, కావాలంటే ఇటువంటి పౌత్రుడు కలుగనిమ్ము అనగా ముని కూడా ఇట్లు పలికెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య భగవన్నితి కామమితి ఇశ్చానుమతో. విష్ణు చిత్తీయ వ్యాఖ్య అనువాదం భగవన్ అని కామం అనగా ఇచ్చతో అనుమతి, ఏవమస్వితి అట్లే కానిమ్ము అని. అనంతరం చ సా జమదగ్నిమజీమజనత్. తరువాత సత్యవతి జమదగ్నిని కనెను. తన్మాతా చ విశ్వామిత్రం జనయామాస. సత్యవతి తల్లి విశ్వామిత్రుని కనెను. సత్యవత్యపి కౌశికీ నామా నద్యభవత్. సత్యవతి కూడా కౌశికి అను నదిగా మారెను.
జమదగ్నిరిక్ష్వాకు వంశోద్భవస్య రేణోస్తనయాం రేణుకాముపయేమే. జమదగ్ని ఇక్ష్వాకు వంశములో పుట్టిన రేణుపుత్రికను రేణుకను వివాహమాడెను. తస్యాం చ శేషక్షత్రహంతారం పరశురామసన్నం భగవతా సకలలోకగుణోర్నారాయణస్యాంశం జమదగ్నిరజీజనత్. ఆ రేణుకయందు సకల క్షత్రియులను సంహరించువాడు పరశురాముడు అను వానిని సకలలోక గురువైన నారాయణ భగవానుని అంశను జమదగ్ని కనెను. విశ్వామిత్రో పుత్రస్తు భార్గవ ఏవ శునశ్శేఫో దేవైర్దత్తః తతశ్చ దేవరాత నామాభవత్. విశ్వామిత్ర పుత్రుడు భృగువంశ సంజాతుడు శునశ్శేపుడు, దేవతలచే ఇయ్యబడినవాడు, అందువలన దేవరాత అని పేరు కలిగెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య విశ్వామిత్రేతి భార్గవ ఏవేతి జమదగ్ని సోదరత్వాత్ భార్గవః శునశ్శేఫః యదాహ ఔర్వస్య రుచికస్యే సత్యవత్యాం మహాయశాః జమదగ్నిస్సుతో విద్వాన్ జన్యే వేదవిదాం వరః మధ్యమశ్చ శునశ్శేఫ ఇత్యాది. అయం చ విశ్వామిత్రస్య స్వశ్రీయః పుత్రవదేవ పుత్రవద్దేవైర్దత్తత్వాద్దేవరాతః. విష్ణు చిత్తే వ్యాఖ్యకు అనువాదం. విశ్వామిత్ర అని భార్గవ ఏవేతి జన్మక జమదగ్ని సోదరుడు కాన శునశ్శేఫుడు భార్గవుడు. ఇచట శ్లోకము ఔర్వడైన ఔర్వడైన శుచీకర్షికి సత్యవతి సత్యవతి యందు మహాయశస్వి విద్వాంసుడు వేదవేత్తలలో జమ శ్రేష్ఠుడైన జమదగ్ని కలిగెను. మధ్యమ పుత్రుడు శునశ్శేఫుడు అని. ఈ శునశ్శేఫుడు విశ్వామిత్రుని చెల్లెలి కొడుకు. దేవతలు పుత్రుని ఇచ్చినందున దేవరాతుడు. తతశ్చాన్యే మధుశ్చందో ధనుంజయ కృతదేవాష్టక కశ్యప హరితాఖ్యాః విశ్వామిత్రపుత్రాః బభూవుః. ఇంకా విశ్వామిత్రునకు మధుశ్చంద ధనంజయ కృతదేవ అష్టక కశ్యప హరి అనువారులు పుత్రులు కలిగిరి. తేషాం చ బహూని కౌశిక గోత్రాణి ఋష్యంతరేషు వివాహ్యాన్యభవన్. వారిలో కౌశిక గోత్రము కలవారులు అధికులు. ఇతర ఋషివంశములోని వారిని వివాహము చేసుకొనిన వారైరి. విష్ణుచిత్తీయ వ్యాఖ్యా తేషామితి ఋష్యంతరేష్వితి ఋష్యంతరేషు వివాహ్యాః సమానప్రవరేష్వా వివాహ్యాః. ఇదం సర్వగోత్రాణాం ప్రాయేణ సమానం ఏక ఏవ ఋషిర్యావత్ ప్రవర్ ప్రవరేష్వనువర్తతే తావత్ సమానగోత్రత్వమన్యత్ర త్వంగిరో గణాదితి సూత్రకారోక్తేః.
విష్ణు చిత్తి వ్యాఖ్య అనువాదం. తేషామని ఋష్యంతరేష్వితి ఇతర ఋషులలోనే వివాహము చేసుకొనదగిన వారు. సమాన ప్రవర ఉంటే వారిలో వివాహము చేసుకొనరాదు. ఇది సకల గోత్రములకు సామాన్యమే. ప్రవరలో ఒకే ఋషి అనుసవర్తించినట్లయితే అంతవరకు సమాన గోత్రత్వమే. ఇది అంగిరోగణమున కంటే ఇతరత్న అని తెలియవలెను అని సూత్రకార వచనము. ఇతి శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే శ్రీ విష్ణుచిత్తీయే చతుర్ధాాంశే జమదగ్ని విశ్వామిత్ర జనన వర్ణనం సంపూర్ణం. జై శ్రీమన్నారాయణ.